శంకర్ భూపాలపల్లి మున్సిపల్ కార్యాలయం ఎదుట కార్మికుల రిలే నిరసన దీక్షలు కొనసాగుతున్నాయి గత ఐదు రోజులుగా పారిశుద్ధ్య కార్మికులు విధులు బహిష్కరించారు ఈ నెల ఇరవై రెండున చెట్లు నరుకుతూ మున్సిపల్ కార్మికుడు బొల్లి రాజయ్య మృతి చెందాడు దీంతో మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంతోనే మృతి చెందాడని మృతదేహంతో కుటుంబ సభ్యులు కార్మికులు కలెక్టరేట్ లో ధర్నా చేపట్టారు ఇక రాజే కుటుంబానికి యాభై లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని కార్మికులు డిమాండ్ చేశారు ఈ క్రమంలో పోలీసులు కార్మికుల మధ్య తోపులాట జరగడంతో పోలీసులు లాఠీ చేశారు

సమస్యలు సంస్కరించాలి సెవాజే కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి న్యాయం చేయాలి బొల్లి రాజే కుటుంబానికి వెంటనే ఐక్యత మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత మున్సిపాలిటీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలే ముందు పాలక వర్గం కౌన్సిల్ ఉన్నప్పుడు రోజు మాకు వారానికి ఇరవై నాలుగు లీటర్లు డీజిల్ పోసేది ఇప్పుడు ఎవరు లేరు అధికారుల ఇష్టమైపోయింది వాళ్ళ నెగటివ్లు ఎవరు లేరు రోజుకు బండ్లల్లో ఒక లీటరు రెండు లీటర్లు ట్రాక్టర్లకు మూడు లీటర్లు ఇట్లా పోయడం జరుగుతుంది ఎవరైనా బయటికి విలేకరుల ద్వారా కానీ లేకుంటే మైకులలో ఎవరికైనా మాట్లాడితే వాళ్లకు అంటే కట్ చేసి జీతాలు తక్కువ వేయడం మొన్న రీసెంట్గా మొన్న దసరా పండుగ నాడు డ్రైవర్లను అందరిని పిలిపించి పండగకు నాకు ఒక మేకను కోసం ఒక పోగు ఏమని చెప్పేసి అడిగిండు అడిగితే మేము ఆ కొయ్యినందుకు మాకు ఇష్టం వచ్చినట్టుగా ఆరు ఏడు ఎనిమిది మస్టర్లు కోయించి మాకు జీతాలు తగ్గిన తక్కువ వేసిండు ఏది ఏందని అడిగితే మీరు ఆ రోజు మేకను కొయ్యలేదు నాకు పోగు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు నా పని నా పెన్నే పని చేసింది మీరు నన్ను అడగద్దు అని ఇలా రోజు వేధింపులకు గురి చేసుకుంటూ మమ్మల్ని ఘోరంగా టార్చర్ పెడుతున్నాడు ఈయన నవీన్ సార్ శానిటేషన్ ఇన్స్పెక్టర్ అంటే ఆయన నవీన్ సార్ ఈయన వాస్తవానికి ఈయన శానిటేషన్ ఇన్స్పెక్టర్ కాదు ఈయన ఒక జూనియర్ అసిస్టెంట్ కానీ ఈయన ఇప్పుడు గవర్నమెంట్ జూనియర్ అసిస్టెంట్ ఎవరైనా ఇక్కడికి వస్తే గవర్నమెంట్ శానిటేషన్ అర్హత కలిగిన వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళను రాకుండా ఫైర్ చేసుకుంటూ లంచాలు ఇచ్చుకుంటూ ఎవరిని ఇక్కడికి పని పనిచేయడానికి రాకుండా ఈయనే ఆ శానిటేషన్ ఇన్స్పెక్టర్గా చేద్దామనే ఉద్దేశంతో చేసుకుంటూ దోపిడి చేసుకుంటూ వెనక అవినీతి చేసుకుంటూ ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడే ఇక్కడే ఉంటాడు ఒక గవర్నమెంట్ అధికారి అది సరే జూనియర్ రెసిడెంటే ఎవరైనా కానీ ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల తర్వాత ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతారు కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు ఎక్కడ ఎవరికి ఎంత ముడుపులు చెల్లించాలో అంత ముడుపులు చెల్లించుకుంటా ఇక్కడే శిక్ష వేసుకొని ఇక్కడే ఉంటూ మమ్మల్ని నిరంతరం టార్చర్ పెడుతూ అతను సంపాదించుకుంటూ మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు మాకు మా కార్మికుడు మొన్న అనేటైనా చనిపోయిండు అతను చనిపోవడానికి మెయిన్ కారణం శానిటేషన్ ఇన్స్పెక్టర్ నవీన్ సారు జవాన్ ప్రశాంత్ వీరి యొక్క అది అంటే వీళ్ళ వల్ల ఒత్తిడి పని భారం పెంచి ఒక కార్మికునికి చేయవలసిన పని కాకుండా వేరే వేరే పనులు చేయించుకుంటూ ఆ పనికి మేము పోంగనంటే మమ్మల్ని తీసేస్తామని చెప్పేసి పక్కకు పెట్టడం అని చేస్తామని చెప్పేసి చెప్పేసి రోజు నిరంతరాయంగా ప్రతిరోజు మమ్మల్ని టార్చర్ పెట్టుకుంటా వాళ్ళకు నియంత్ర పోగడం ద్వారా పోవడం మమ్మల్ని ఇష్టానుసారంగా ఏ పని కంటే ఆ పనికి పంపించి ఇష్టానుసారంగా వాళ్ళు రోజు టార్చర్ చేస్తున్నారు ఓ బండ్లు రిపేర్ చేయించరు ఓ డిజిల్ పోయించారు కానీ పని చేయాలి ఆ పని కాడికి పంపిస్తారు ఆ పని ఏ ఏ రకంగా చేయాలి అది ఎవరి ఎంతమంది అవుతుంది ఆ పని చేసే అక్కడ రక్షణ ఉందా లేదా అని ఏ చూడరు ఇళ్ళల్లో వాడుకుంటారు ఫోన్లు చేస్తారు ఆయన పోయి కలవండి ఆయన ఆ పని చూపిస్తారు ఆ పని చేయండి అని చెప్పేసి ఇలా రోజు రోజు ప్రతి రోజు ఇచ్చిన టార్చర్ పెట్టడం వల్ల ఆ రోజు కూడా ఈ రాజన్నను అక్కడికి పంపి పంపించి అక్కడ ఏదైనా రక్షణ ఉందా లేదా అది మనం చేసేదా చేద్దా అని తెలుసుకోకుండా ఒక్కరిని పంపించడం వల్ల అతను ఏ రకంగా చనిపోయినా సంగతి ఇప్పటివరకు కూడా మాకు స్పష్టంగా ఎలాంటిది తెలియలేదు ఏదన్నా మేము చేద్దాం అనుకుంటేనేమో మా మీద యాక్షన్ తీసుకుంటామని అంటారు మూడు రోజుల కానీ ఇక్కడ కూర్చున్నాం కనీసం ఎవరు స్పందిస్తలేరు ప్రతిరోజు ఇదే పరిస్థితి తగులుతుంది ఇప్పుడు శానిటేషన్ ఇన్స్పెక్టర్ నవీన్ను ప్రశాంతం ప్రశాంతం వీళ్ళను విధుల నుంచి తొలగించి వారిని చట్టబద్ధమైన వాళ్ళపై చర్యలు తీసుకొని వాళ్ళ ద్వారా మృతుని కుటుంబానికి నష్టపరిహారం ఇప్పించాలని మీరు కోరుకుంటారు